శరీరమును ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ.
ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మనై ఉన్నది.
ఇక్కడ మనం కొద్దిసేపు ఆగుదాం. శరీరం ఏంటి, ఆత్మ ఏంటి? ఈ శరీరం ఎక్కడి నుంచి వచ్చింది? మనిషికి శరీరం ఎక్కడి నుంచి వచ్చింది? మట్టిలోంచి వచ్చింది. రైట్. ఎవరు చేశారు ఈ శరీరాన్ని? దేవుడు చేశాడు. నేలమట్టితో నరుడు నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవించే ఆత్మాయను. మంచిదే. మరి మనిషి శరీరంలోనికి ఆత్మ ఎలా వచ్చింది? మనిషి జీవించే ఆత్మ ఎలాగయ్యాడు అనంటే, దేవుడు వాని నాసికారంధ్రములో జీవవాయువు ఊదగా నరుడు జీవించే ఆత్మ అయ్యాడు. ఇప్పుడు మనలో ఆత్మ ఉంది, ఉందా? మనలో ఆత్మ ఉంది. ఎవరిచ్చింది అది? ఎవరిచ్చింది? దేవుడిచ్చింది. అది ఏమైంది? కరప్ట్ అయింది. కరప్ట్ అయింది. శరీరం కరప్ట్ అయింది, ఆత్మ కరప్ట్ అయింది. ఎందుకంటే ఆదాము పాపం చేసి మరణాన్ని తెచ్చుకోవడం ద్వారా. ఇప్పుడు శరీరం మూలంగా జన్మించేది, శరీరము అంటే బాహ్యానికి కనపడేది. అందుకని పౌలు గారు ఏమంటారంటే, మా బాహ్య పురుషుడు కృషించుచున్నను, మా అంతరంగ పురుషుడు దినదినము వర్ధిల్లుచున్నాడు. ఈ అంతరంగ పురుషుడు దినదినము ఎలా వర్ధిల్లాలి, బాహ్య పురుషుడు ఎలా కృషిస్తున్నాడు అనంటే, మనం ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, మన శరీరాన్ని పోషించడానికి, మన శరీరాన్ని పెంచుకోవడానికి, మన శరీరాన్ని కాపాడుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తుంటాం ప్రతిరోజు. అవునా కదా? ఎలా చేస్తూ ఉంటాం? మంచి ఆహారం పెడతాం కదా, మంచి వస్త్రం ఇస్తాం, మంచి షర్టు కొట్టుకుంటాం, మంచి ఫెయిర్ అండ్ లవ్లీ రాసుకుంటాం, మంచి డియోడరెంట్ కొట్టుకుంటాం. రకరకాలుగా ఈ శరీరాన్ని మనం ఏ విధంగా బోలెడన్ని విధాలుగా కాపాడుతూ ఉంటాం. మరి ఆత్మ ఎలా కాపాడాలి? ఆత్మని ఎవరు కాపాడతారు? ఆత్మని కాపాడే విధానం ఏంటి? ఆత్మలో వర్ధిల్లడం ఏంటి? వీటన్నిటికీ కూడా బైబిల్ అత్యుత్తమమైన సమాధానం చెప్పింది. దేవునికి స్తోత్రం కలిగిన కాక. రోజు ఉదయం లేచిన తర్వాత ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు ఇక్కడ? చేతులు ఎత్తాలి. తలకాయ ఎత్తితే కుదరదు, సగం ఎత్తితే కుదరదు. సగం ఎత్తారంటే మీ చేతులు అబద్ధం ఆడుతున్నట్టు లెక్క. చాలా తక్కువ మంది లేకపోతున్నారా? రేయి మొదటి జామున నీ పసిపిల్లల కొరకు ఏం చేయమనుంది? ఎప్పుడు రేయి మొదటి జాము ఎప్పుడు అమ్మా?
అందరూ అయ్యే చెప్తారు. ఎక్కడ ఏ ప్రశ్న అడిగినా ఇదే చెప్తారు. తెల్లారుజామున 3 గంటలకి. అంతేనా? అంతేనా? చెప్పండి, నాయక చూస్తారు ఇది కాదు. ఒక రేయికి 4 జాములు ఉంటాయి. 6 నుంచి 9 దాకా మొదటి జాము, 9 నుంచి 12 దాకా రెండవ జాము, 12 నుంచి 3 గంటల దాకా మూడవ జాము, 3 గంటల నుంచి తెల్లారి 6 గంటల దాకా నాలుగవ జాము. అంటే ఈ టైంలో ఏ టైం చేయాలి? ఇప్పుడు మనం ఏ టైంలో ఉన్నాం? ఎక్కడ ఉన్నాము? మొదటి జాములో ఉన్నాం. మొదటి జాములో మనం ఎక్కడ ఉంటాము? ఎక్కడుంటాం? ఛానల్ మార్చే తెల్ల ఛానల్ మార్చే అత్తగారు కొత్త కోడలు ఏదో స్టోరీ వస్తుంది, సినిమా వస్తుంది అన్నాడు. నువ్వు ప్రార్థన చేయాల్సింది ఎప్పుడు? ముఖ్యంగా స్త్రీలకి ఎప్పుడు చేయాలి ప్రార్థన? నీ పసిపిల్లల కొరకు రేయి మొదటి జామున నీ కన్నీరు విడిచి ప్రార్థన చేయాలని దేవుని వాక్యం చెప్తాం. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే 6 గంటల నుంచి 9 గంటల లోపు నీ ప్రార్థన చేయాలి. కనీసం 8, 8:30 కల్లా మొదలుపెట్టి ఒక అరగంట ప్రార్థన చేయాలి. అలాగే తెల్లవారుజామున ప్రార్థన చేయాలి. వీటన్నిటితో పాటు, అంటే అన్నిటికంటే గొప్పదని నేను చెప్పను, కానీ వీటన్నిటితో పాటు మధ్యాహ్నం 3 గంటల ప్రార్థన అత్యుత్తమమైన ప్రార్థన. చేయగలిగిన వాళ్ళు 3 గంటలకి కనీసం 10 నిమిషాలు, పావు గంట, అరగంట ప్రార్థన చేయడం మంచిది. కారణం ఏంటంటే అపోస్తల కార్యం 10వ అధ్యాయంలో కొర్నేలు ఉన్నాడు తెలుసు కదా. కొర్నేలు ఎన్ని గంటలు చేశాడు ప్రార్థన? మధ్యాహ్నం 3 గంటలకు. మధ్యాహ్నం 3 గంటలకు ప్రార్థన చేసినప్పుడు ఏమైంది? ఒక దేవుని దూత దర్శనం మంది కనపడి కొర్నేలు యొప్పేకు మనుషులను పంపించి అక్కడ చర్మకారుడైన సీమోను ఇంట సీమోను పేతురు అని ఒక ఆయన ఉన్నాడు, ఆయన పంపించు, ఎందుకంటే నువ్వు చదువుతున్నావు అంతా చేస్తున్నావు కానీ వాక్యం చెప్పడానికి ఆయన కావాలి, నీకు ఆయన పంపిస్తున్నావు. తెల్లవారు 12 గంటలకి సీమోను పేతురు మిద్దె మీద ఉండి ప్రార్థన చేస్తుంటే దేవుడు మాట్లాడాడు సీమోను పేతురుతో, సీమోను పేతురు ఫలానా ఇద్దరు మనుషులు వస్తున్నారు, నువ్వు భయపడక వాళ్ళతో పాటు వెళ్ళు, నీ అవసరం అక్కడ ఉంది అని. దేవుని స్తోత్రం కలిగి. కాబట్టి ప్రార్థన అనేది అత్యుత్తమమైనది. నువ్వు ప్రార్థన చేస్తే నీ ఆత్మ దేవునిలో వర్ధిల్లుతుంది. నీ శరీరానికి ఆహారం నువ్వు పెడతావు, పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ రాత్రికి ఈ మధ్యలో స్నాక్స్, అప్పుడప్పుడు టీ, ఈ పెడతావు, బాగానే పెడతావు. మరి ఆత్మకేం పెడుతున్నావు? ఆత్మకేం పెడుతున్నావు? మెదడుకేం పెడుతున్నావు? మెదడుకు మేత అనేది ఎప్పుడైనా విన్నారా? మెదడుకు మేత పెట్టాలి. పజిల్స్ సాల్వ్ చేస్తుండాలి. పజిల్స్ అంటే బయటికి కాదు, లూడోలు అవి కాదు. దేవుని గ్రంథంలో మాటలు ఉంటాయి, కొన్ని మాటలు మనకు అర్థం కాని మాటలు కొన్ని ఉంటాయి. వాటిని జాగ్రత్తగా తీసుకుని వాటిని ధ్యానం చేసి వాటిని అడగాలి, ప్రభువా దీని అర్థం ఏంటని అడగాలి.
యేసుప్రభు ఏం చెప్తున్నాడు చక్కగా? శరీర మూలంగా జన్మించినది శరీరమే. శరీరము శరీరాన్నే కంటది. శరీరం ఏం కంది? మరణాన్ని కంది. కాబట్టి శరీర మూలంగా పుట్టినది మరణాన్నే కంటది, ఇంకెందుకు మించి ఏమి కంటది. ప్రభు అంటున్నాడు ఆత్మ మూలంగా పుట్టింది ఏమన్నాడు అక్కడ చదవండి?
ఆత్మ మూలముగా జన్మించిన
ఆత్మ మూలముగా జన్మించినది ఆత్మ అన్నది. అంటే నువ్వు ఎప్పుడైతే యేసుక్రీస్తును నమ్మి ఆయన నా రక్షకుడని మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందుతావో నువ్వు దేవుని బిడ్డగా అంగీకరించబడతావు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే దేవుని బిడ్డగా నువ్వు అంగీకరించబడ్డావో పరిశుద్ధాత్మ అనే వరాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆత్మల భాషల వరం అనేది ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. స్వస్థత వరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. వివేచన వరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. దర్శన వరం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఇవన్నీ మనం పొందుకునే దేవుడు మన తలాంతుల్ని మెచ్చి మనకిచ్చే తలాంతులు ఈ వరాలు ఎప్పుడు ఇస్తాడు అని అంటే ఆత్మలో పెరగాలి మనం. ఆత్మలో ప్రతి దినదినము కూడా ఆత్మలో వర్ధిల్లాలి. ఆత్మలో వర్ధిల్లాలంటే దేవునితో సహవాసం చేయాలి. ఏంటి దేవునితో సహవాసం చేయడం? ఏంటి దేవునితో ఉంటాం అంటే ఉదయము సాయంత్రము కూడా ప్రార్థనలో విసుకగా నిత్యము ప్రార్థన చేయాలి ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం ప్రార్థన చేస్తాం? ఇది ఇంపార్టెంట్. మనం ప్రార్థన చేసినప్పుడు, మోకరించినప్పుడు ఏం అడుగుతాం ఆయన? మోస్ట్ ఆఫ్ the people ఏమడుగుతారంటే, అయ్యా నన్ను దీవించు, నా ఇంట్లో దీవించు, నా పిల్లల్ని దీవించు, నాకు జాబ్ కావాలి, నాకు డబ్బులు కావాలి, నాకు బంగారం కావాలి, నాకు ఇల్లు కావాలి, అవి కావాలి, ఇవి కావాలని అడుగుతాం. అంతేనా? అంతే కదా అడిగేది. పౌలు గారు ఏం చెప్తున్నాడు తిమోతికి రాస్తూ? మనుషులందరి కోసం ప్రార్థన చేయాలి మొట్టమొదటిగా. ఎవరి కోసం? అందులో నీకు నచ్చిన వాళ్ళు ఉంటారు, నచ్చని వాళ్ళు ఉంటారు, నీ మీద దెబ్బలాడిన వాళ్ళు ఉంటారు, నిన్ను కొట్టిన వాళ్ళు ఉంటారు, నిన్ను తిట్టిన వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. మనుషులందరి కోసం నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు మనుషులందరి కోసం నువ్వు ప్రార్థన చేయగలిగితేనే నువ్వు అంగీకరించబడతావు దేవుని దగ్గర. మరి నీకు కొంతమందికి పడదాం, నీకు శత్రువులు ఉంటారు. ఏం చేయాలి? ప్రార్థన చేద్దాం, అయ్యా నా శత్రువును జయించడానికి నాకు ధైర్యం ఇవ్వు, నాకు బలాన్ని ఇవ్వను. శత్రువుని ఏ విధంగా జయిస్తావు? యుద్ధం చేశా కాదు కదా. మరి ఎలా జయించాలి శత్రువుని? నీ శత్రువుని ఎలా జయించాలి? ప్రేమతో జయించాలి.
ప్రేమతో జయించాలి నీ శత్రువు. మనుషులందరి కోసం ప్రార్థన చేయాలి. రెండు, రాజుల కోసం ప్రార్థన చేయాలి. రాజులు అంటే ఎవరు? మనకున్న అధికారులు. మనకున్న ఇప్పుడు అధికారులు ఉన్నారు కదా, ఆఫీసుల్లో పనిచేసే అధికారులు ఉన్నారు కదా, వాళ్ళు మనకి ఇప్పుడు రాజులు. మన ప్రభుత్వాలు చేసేవాళ్ళు మనకు రాజులు. మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు ఏం చేయాలంట?
రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనలను,
విజ్ఞాపన.
ప్రార్థనలను,
విజ్ఞాపన. విజ్ఞాపన అని అంటే ఇది ప్రార్థన కాదు, దేవుని సన్నిధిలో కుళ్ళి కుళ్ళి ఏడవడం, కన్నీళ్ళు ఊడవడం దేవుని సన్నిధి. అంటే దేవుడు నీ కోసం చేసిన మేలుకి నువ్వు ఆయనకి విజ్ఞాపన చేయాలి. రెండోది ఏం చెప్తున్నాడు?
ప్రార్థనలను,
విజ్ఞాపనలు, ప్రార్థనలు.
ప్రార్థనలను,
ప్రార్థన మనం చేసేది మామూలుగా అడుక్కునేది.
యాచనలను,
యాచన. యాచన అంటే ఏంటి? ఇది చాలా ప్రాముఖ్యమైన మాట. యాచన అంటే ఏంటి? అడగటం కాదు. అడగటం అంటే అడగటం కాదు. ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇస్తారా అంటే అడగటం.
అడిపోవడం.
అడుక్కోవడం. ఏంటది? అడుక్కోవడం. మనకి కొంతమంది అడుక్కున్నాడు వస్తుంటారు. నేను బాగా ఒక అమ్మాయిని గమనించేవాడిని. నవంబర్ నెలలో ఒక చంటి పిల్లని వేసుకొచ్చేది. మరి ఆ పిల్లడు ప్రతి నవంబర్ నెలలో అంత చిన్న పిల్లడు అక్కడ తిరుగుతాడో నాకు తెలిసేది కాదు, కానీ అట్లా ఖచ్చితంగా నవంబర్ నెల శివకాలం వచ్చేది. నేను మా తమ్ముడు పక్క పక్కన ఉండేవాళ్ళం. ఒకటే గుమ్మం. ఆ గుమ్మం ముందుకు వచ్చి అమ్మాయి ఏమనంటే ఏమని అడిగేది. ఇటు మా ఆవిడ కూడా ఏమీ లేదనేది, ఆమె కూడా ఏమీ లేదు. సద్దన్నం పెట్టమనేది, ఇద్దరు కూడా సద్దన్నం లేదని వారు. కొన్ని బియ్యం ఉంటే పెట్టమని, బియ్యం కొనుక్కు రాలేదని వాడు. ఎందుకు ఇవ్వాలని ఏడకే, ఏదో ఒకటి పొందాలని ఆమెకే. ఓ పాత కొట్టేయమంటే అని అడిగేది, ఏం లేవనేవారు. అంటే అడుక్కునే వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఏంటి? ఏదో ఒకటి నీ దగ్గర నుంచి పొందుకోవాలి. ఇప్పుడు తగ్గించారు కానీ బస్ స్టాండ్ దగ్గర చిన్నపిల్లలు తిరుగుతుండేవారు, అనే అని కాళ్ళు పట్టేసుకునేవారు, డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు తగ్గిపోయారు, వాళ్ళకి కొంచెం నాగరికత తెలిసింది కదా, మానేశారు, కాళ్ళు పట్టుకుంటాం మానేశారు. అడుక్కుని మామూలుగా అడుగుతున్నారు తప్ప చిన్నపిల్లల కాళ్ళ కూడా పడిపోయారు, అనే అనే అని కాళ్ళు పట్టేసుకున్నారు, డబ్బులు ఇచ్చేదాన్ని. కానీ మనం ఎలా అడగాలి, ఏం అడగాలి అని అంటే అత్యవసరమైనవి ఆహారం కోసం నువ్వు అడగక్కర్లా, ఎందుకంటే ఆయనకు తెలుసు. వస్తువుల కోసం నువ్వు అడగక్కర్లా, ఎందుకంటే ఆయనకు తెలుసు నీకు ఇస్తాడు. బట్టల కోసం నువ్వు అడగక్కర్లా. యేసుప్రభు చెప్పాడు, మీరు ఆహారం కోసం కష్టపడొద్దు, వస్త్రాల కోసం కష్టపడొద్దు. కష్టపడొద్దంటే పని చేయొద్దని కాదు, దానికోసం ప్రార్థన చేయొద్దు మోకరించి. నీ దేవుడికి తెలుసు ఏమి ఇవ్వాలని.
మరి దేనికోసం అడగాలి? నీ పక్కింటోడు రక్షణ లేకుండా ఉన్నాడా వాళ్ళ కోసం ప్రార్థన. నీ బంధువుల్లో రక్షణ లేకుండా ఉన్నారా వాళ్ళ కోసం ప్రార్థన. నీకు తెలిసిన వాళ్ళు రక్షణ లేకుండా ఉన్నారా వాళ్ళ కోసం ప్రార్థన. భూదిగంతముల వరకు సువార్త ప్రకటించడం సంగతి పక్కన పెడితే నీ పక్క వాళ్ళ రక్షణ కోసం నువ్వు ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం కలిగింది. అది మన బాధ్యత. కాబట్టి శరీరం మూలంగా జన్మించింది శరీరం కోసమే ఆలోచన చేస్తుంది, ఆత్మ మూలంగా జన్మించింది ఆత్మ కోసమే ఆలోచన. దానికి ఒక ఉదాహరణ చెప్పాడు యేసుక్రీస్తు. ఏమని చెప్పాడంటే, గాలి వీస్తుంది, గాలి మొదలు పెడుతుంది, ప్రయాణం చేయటం మొదలు పెడుతుంది. గాలి ఎటు వెళ్తుందో మనకు తెలుసా? దాన్ని తిప్పగలవా? దాన్ని దారి మళ్లించగలవా? ఆ గాలి ఎటు వెళ్తుందో నువ్వు కనిపెట్టగలవా? లేవు, కనిపెట్టలేవు. కారణం ఏంటంటే గాలి తనకిష్టమైన చోటుకు పెడుతుంది. దేవుడు ఏ పక్కకు పంపిస్తే ఆ పక్కకే పెడుతుంది. అలాగే నీ ఆత్మ కూడా నీకు ఇష్టమైన చోటకి కాదు, నీ శరీరం నీకు ఇష్టమైన చోటకి వెళ్తుంది. కానీ నీ ఆత్మ దేవునికి ఇష్టమైన చోటకి వెళ్ళాలి. దేవునికి స్తోత్రం కలిగింది. ఎక్కడికది? దేవునికి ఇష్టమైన చోటు ఎక్కడది? యుగ యుగాలు నిరంతరము కూడా ఆయన మనుషులతో సహవాసం చేయాలని, పరలోక రాజ్యంలో మనుషుల్ని తీసుకుని వెళ్ళి ఆయన సింహాసనం దగ్గర కూర్చోబెట్టాలని ఆయన కోరుకుని ఆయన ఈ లోకానికి వచ్చి ఆ శిలువ మీద చనిపోయి తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. ఆ ప్రాణత్యాగాన్ని ఎంతమంది దాన్ని ఎన్నికి తీసుకుంటున్నారండి? ఎంతమంది దాన్ని లెక్క చేస్తున్నారండి? ఎంతమంది ఆయన కోసం ఆలోచన చేస్తున్నారండి? ఈరోజు క్రైస్తవుల్లో కూడా యేసుక్రీస్తు యొక్క ప్రాణ త్యాగాన్ని ఆలోచన చేయట్లేదు. మహానుభావుడు పరలోక రాజ్యములో దేవునితో ఉండటము విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక మనుషుల కోసం ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం కలిగిన. ఎందుకు కారణం ఏంటి? యేసుప్రభు ఏం చెప్పాడంటే, ఆయనే చెప్పాడు. ఏం చెప్పాడంటే, ఈ నరులను చూసి నేను సంతోషిస్తున్నాను. నరులను చూసి సంతోషించినప్పుడు నరులు నరకంలోకి వెళ్తే ఆయన సంతోషిస్తాడా? కాదు. కాబట్టి నరులు నరకంలోకి వెళ్లకుండా ఉండడం కోసమే ఆయన ఈ లోకానికి వచ్చాడు, పరలోకం తీసుకెళ్తానికి వచ్చాడు. అదే చెప్తున్నాడు ఆయనతో. ఒకడు నీటి మూలంగాను ఒకడు ఆత్మ మూలంగాను జన్మించకపోతే
దేవుని రాజ్యం చూడలేడు.
దేవుని రాజ్యము చూడలేడు. శారీరకంగా నువ్వు జీవించినప్పుడు శారీరకంగా ఎన్ని రకాలైనా నువ్వు అనుభవించవచ్చు, కానీ ఆత్మ మూలంగా జీవించాలనుకున్నప్పుడు అది కుదరదు. దానికి ఒక పద్ధతి ఉంటుంది, దానికి ఒక నియమం ఉంటుంది, దానికి ఒక నువ్వు జీవించే విధానం ఉంటుంది, జీవన విధానం ఉంటుంది. ఆ విధంగానే జీవించాలి తప్ప నీ ఇష్టం వచ్చినట్టు జీవించడానికి కుదరదు.
చూడండి, నీళ్ళు వెళ్తున్నాయి, ఒక పంపు వదిలాం, నీళ్ళు వెళ్తాయి, ఎటు వెళ్తాయి? ఎటు పడితే అటు వెళ్ళిపోతాయి కదా. అది శారీరకంగా ఉండే మనుషులకి ఉదాహరణ. ఎటు పడితే అటు వెళ్ళిపోతాయి, ఆ ఇష్టం, ఆ బలానికి ఎటు పడితే అటు వెళ్ళిపోతాయి. కానీ ఎప్పుడైతే ఒక కాలువ వేసామో, అటు ఇటు ఉంచి ఒక కాలువ వేసామో, ఆ కాలువలోనే వెళ్తాయి. ఇది ఆత్మమూలంగా జీవించే వారికి ఒక ఉదాహరణ. ఆ కాలువ ఎటు వెళ్తే నీళ్ళు అటు వెళ్ళాలి తప్ప దాన్ని ఇష్టం వచ్చినట్టు వెళ్తానికి కుదరదు. యేసుప్రభు చెప్పిన మాట, ఒకడు శరీర మూలంగా జీవిస్తే వాడికి శరీరమే, ఆత్మ మూలంగా జీవిస్తే ఇది ఎక్కడ ఉంటుంది? పరలోకంలో. అందుకనే నికోదేముకి ఇవన్నీ చూసి ఇది ఎలా సాధ్యమవుతుంది, ఇది సాధ్యమవుతుందా? మనుషుడు ముసలివాడైన మనుషుడు మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్ళి మళ్ళా పుట్టగలడా? ఇవన్నీ ఎవరు వేసే ప్రశ్నలు అంటే అవగాహన లేని వారు వేసే ప్రశ్నలు. దేవుని గ్రంథం ఒకటే ఒక మాట సూటిగా చెప్తుంది. అదేంటంటే 12వ వచనం చూద్దాం.
భూ సంబంధమైన సంగతులు నేను మీతో చెప్పితే మీరు నమ్మకున్నప్పుడు.
భూ సంబంధమైన సంగతులు నేను మీతో చెప్పితే మీరు నమ్మలేదు. భూ సంబంధమైన సంగతులు కూడా మీతో చెప్తే నమ్మలేదు. ఇప్పుడు ఆ మనుషుల మధ్య ఈ రోజు కొద్ది కాన్ఫ్లిక్ట్ ఉంది. ఇప్పుడు తుఫాను మనకి అనౌన్స్ చేశారు కదా, తుఫాను అనౌన్స్ చేశారు. కొంతమంది రెండు వర్గాలు అయిపోయి ప్రజలు ఏం చెప్పుకున్నారంటే, ఏది తుఫాన్ ఏది, గాలి ఏది, వర్షం ఏది అని అనుకుంటున్నారు. కానీ తుఫాను బారిన పడి చాలా మంది ఇబ్బంది పడిపోతున్నారు అక్కడ కొన్ని కొన్ని ప్రాంతాల్లో. భూ సంబంధమైన సంగతులు ఒక చోట నమ్మి ఒక చోట నమ్మకపోయినట్టు ఇలాగే ఉంటే పరలోకమైన సంబంధమైన సంగతులు చెప్తే ఏం నమ్ముతారు? నమ్ముతారా మనుషులు? నమ్మగలరా? నమ్మలేదు. కనుక యేసుప్రభు ఏం చెప్పాడంటే, మనుషులు పాము కాటు తిన్నప్పుడు మోషే ఒక సర్పాన్ని పైకెత్తాడు. ఎందుకని అంటే ఎవడైనా ఆ సర్పం వంక చూస్తే ఏం గుర్తు రావాలి? వాడు చేసిన పాపం గుర్తు రావాలి. ఆ పాపం గుర్తొచ్చినప్పుడు, ఆ పామును చూసినప్పుడు పాపం గుర్తొస్తే నేను పాపిని కదా అని తలచినప్పుడు వాడు బ్రతికాడు ఇశ్రాయేలు ప్రజలు. ఇప్పుడు భూమికి ఆకాశానికి మధ్యలో అదే శిలువ మీద యేసుక్రీస్తు వేలాడబడ్డాడు. యేసుక్రీస్తును చూడగానే ఏం గుర్తు రావాలి నీకు అని అంటే, నేను పాపిని, ఆయన పరిశుద్ధుడు, నా కోసం చనిపోయాడు అనే విషయాన్ని నీకు గుర్తు రావాలి, అనే విషయం నీకు అర్థం కావాలి, కనీసం తెలియాలి. లేదా కనీసం ఆయన ఎందుకు చనిపోయాడు అనే ప్రశ్న నీ మనసులోకి రావాలి.
అదేది రాకుండా కొంతమంది అలా చనిపోయారు, కొంతమంది ఎలా చనిపోయారు, ఆయన శిలువ మీద చనిపోయారులే అని అంటే దాన్ని నువ్వు ఏమీ చేయవు, ఏ ఆలోచన నీకు రాదు. కనీసం ఆయన ఎందుకు చనిపోయాడు అనే ప్రశ్న నీ మనసులోకి వచ్చినట్లయితే బైబిల్ అద్భుతమైన సమాధానం దాని గురించి చెప్పింది. దేవుని స్తోత్రం కలుగుతుంది. కాబట్టి జన్మ ఈ లోకంలో జన్మ మనుషులు ఇచ్చే జన్మ, దేవుడిచ్చే జన్మ. ఈ లోక జన్మ అది కొంతకాలానికి ముగిసిపోతుంది. ఒక 60-70 సంవత్సరాలు, మోషే గారు అంటారు 70 సంవత్సరాలు, అధిక బలం అంటే 80 సంవత్సరాలు, లేదా 100 సంవత్సరాలు, లేదా 120 సంవత్సరాలు. మన ఎవరో ముసలాం 120 సంవత్సరాలు బతికాము, 120 సంవత్సరం పుట్టినరోజు చేసుకున్నాం, అఫ్కోర్స్ బ్రతకొచ్చు. తర్వాత ఏముండదు. మరి దేవుడిచ్చే జన్మ యుగ యుగాలు యుగ యుగాలు కూడా పరలోక రాజ్యంలో ఆయనతో పాటు సంతోషిస్తూ, ఆయన ముఖ దర్శనం చేస్తూ ఆయనతో జీవించే జీవితాన్ని దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఏం కావాలో కోరుకో, కోరుకుంటాం మన ఇష్టం. ఆయన అంటున్నాడు, చూడు నేడు నీ మధ్య నేను జీవమును మరణమును ఉంచా, ఏది కావాలో నువ్వే కోరుకో, నాకేం సంబంధం లేదు, కానీ నువ్వు ఏది కోరుకున్నావో తెలియాలి అని ఆకాశాన్ని భూమిని నీ మీద సాక్షులుగా పెట్టు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, శరీరం మూలంగా జన్మించేది శరీరమే, నశించిపోయేది. ఆత్మ మూలంగా జన్మించేది ఆత్మకార్యాలు చేస్తుంది. అది నిరంతరము యుగ యుగాలు కూడా దేవునితో పాటు శరీర క్రియలు పక్కన పెట్టి ఆత్మక్రియలు చేయటం మొదలు పెడితే దేవుడు నిన్ను మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. ఈ సమయాన్ని ఇచ్చిన అయ్యగారికి ప్రేమపూర్వక.